ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అనగా ఈ సంవత్సరంలో దేవుడు ఐదు వాగ్దానాలు మీకు ఇవ్వబోతున్నాడండి. ఐదు కూడా పవర్ఫుల్ వాగ్దానాలు అని చెప్పుకోవచ్చు. మీరు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ప్రపంచం అంతట్లో ఎక్కడ ఉన్నా ఈ వీడియో చూస్తుంటే ఖచ్చితంగా దేవుడు ఈ ఐదు వాగ్దానాలను మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. మీరు ఎక్కడున్నా సరే, మీరు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని వీక్షిస్తున్నారు అంటే దేవుడు ఖచ్చితంగా ఈ ఐదు వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరుస్తున్నాడండి. ఇది నమ్మండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఆత్మచేత ప్రేరేపింపబడి చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చివరి వరకు చూస్తే ఆ ఆశీర్వాదం అనేది కోల్పోకుండా ఉండగలుగుతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఐదు పవర్ఫుల్ వాగ్దానాలు మీ కొరకేనండి. ఐదు వాగ్దానాలు కూడా రోజు చదివి ప్రార్థించడం వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఐదు వాగ్దానాలు ఏదైనా ఒక పేపర్ పైన రాసుకొని రోజు కూడా మీరు ప్రార్థిస్తూ ఉంటారు కదండి. ప్రార్థించే ముందు ఈ ఐదు వాగ్దానాలు పలికి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా ఇలా ఈ వాగ్దానాలను అయితే స్థిరపరుస్తాడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది కాబట్టి సో తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మరి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి. వాళ్ళు కూడా ఇంకా దేవుణ్ణి తెలియ తెలియనటువంటి వారు ఉన్నట్లయితే మీ రిలేటివ్స్లో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇంకా ఇప్పటి వరకు మీరు ఎన్నో సమస్యలతో కుమిలిపోయి ఉండొచ్చు. పోయిన సంవత్సరంలో జరగనటువంటి కార్యాలు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతాయండి. మీకు జాబు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారా? కుటుంబంలో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? పిల్లల చదువు విషయంలో మరి డబ్బు విషయంలో మీరు ఇబ్బంది పడుతున్నారా? జాబు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారా? కుటుంబంలో తాగుబోతు భర్తతో ఇబ్బంది పడుతున్నారా? గర్భఫలాలు లేదని ఇబ్బంది పడుతున్నారా? మరి వీటిలన్నిటికీ కూడా దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీకు ఖచ్చితంగా అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడండి. ఈ ఐదు వాగ్దానాలు, ఈ పవర్ఫుల్ వాగ్దానాలు చదివి రోజు ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. మొదటిగా చూద్దాము ఆదికాండము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనములు వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతన్ని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. అతడు మిక్కిలి గొప్పవాడు అగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచూ వచ్చెను. మీ జీవితంలో కూడా దేవుడు గొప్ప కార్యములు చేయబోతున్నాడు. మీరు కూడా క్రమక్రమముగా మీరు అభివృద్ధి చెందుతారండి. దిగులు చెందొద్దు.
ఇంకా రెండవదిగా చూద్దాము. కీర్తన గ్రంథము అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనము. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నది. సంవత్సరమును నీ దయా కిరీటము ధరింపచేసి ఉన్నావు. సంవత్సరం అంతటిలో కూడా దేవుడు మీకు దయా కిరీటము ఇవ్వబోతున్నాడండి. ఇది నమ్మి ప్రతిరోజు మీరు ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యములు చేయబోతున్నాడు. ఇంకా మూడవదిగా చూద్దాం. ద్వితీయోపదేశ కాండము పదకొండో అధ్యాయము పన్నెండవ వచనము. అది ఆకాశ వర్ష జలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ దాని మీద నుండెను. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు ఎల్లప్పుడూ కూడా దాని మీద ఉండెను. యేసయ్య మరి మన సమస్యలు ఏవైనా కావచ్చు, సంవత్సరంలో మొదలుకొని సంవత్సరాంతం వరకు దేవుడు మీకు తోడుగా ఉంటాడని చెప్తున్నాడు. సో మీరు భయపడవద్దు. ఇంకా నాలుగవదిగా చూద్దాము. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. కాగా ఎవడైనను క్రీస్తు యందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. కాగా ఎవడైనను క్రీస్తు యేసు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్తవాయెను. ఇంకా పాతవి ఏవైనా సరే మీకు ఎన్నో సమస్యలు ఉన్నప్పటికీ కూడా దేవుడు కొత్త వాటిని నూతన సృష్టి అంటే కొత్తవి, మీకు కొత్త అద్భుతాలు అంటే కొత్తవి మీ జీవితంలో నెరవేర్చబోతున్నాడు. తప్పకుండా ఇది నమ్మి ప్రార్థించండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యములు చేయబోతున్నాడు. ఇంకా ఐదవదిగా చూద్దాము. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము పద్దెనిమిదవ వచనము. మునుపుటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేనొక నూతన క్రియను చేయుచున్నాను, ఇప్పుడే ఇది అది మొలుచును, మీరు దాని నాలోచింపరా. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో నేనొక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే ఇది మొలుచును. దేవుడు మీతోనే చెప్తున్నాడండి. ఈ ఐదు వాగ్దానాలు మీ జీవితంలో తప్పకుండా నెరవేర్చుతాయి. ఈ మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనుకుడి అంటున్నాడు దేవుడు. పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఎప్పటి వరకు మీరు పోయిన సంవత్సరంలో మీరు ఎన్నో సమస్యలతో, ఇరుకు ఇబ్బందులతో బాధపడి ఉండొచ్చు. కానీ ఈ నూతన సంవత్సరంలో ఈ ఐదు వాగ్దానాలని రోజు చదివి ప్రార్థించడం వలన దేవుడు మీ జీవితంలో నూతన కార్యములు, గొప్ప కార్యములు, అద్భుత కార్యములు, మహత్ కార్యములు చేయబోతున్నాడు. ఇది నమ్మి ప్రార్థించండి. ఆమెన్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యేసయ్య కృప మనందరికీ తోడై ఉండును గాక. Praise the Lord. Amen.